గాజాలో పాలస్తీనా మరణాల గురించి పాకిస్తాన్లో చేపట్టినటువంటి తెహ్రీకి లబైక్ పార్టీ నిరసనలు ఏవైతే ఉన్నాయో ఈ నిరసనలు అల్లర్లలో అనేక మంది గాయపడుతున్నారు, అనేక మంది చనిపోయారు. ఇటువైపు పోలీసులు ఐదు మంది చనిపోయారు పాకిస్తాన్ పోలీసులు, ఇటువైపు టిఎల్పి పార్టీలు కూడా కొంతమంది చనిపోయారు. ఆ పార్టీ చీఫ్ సాద్ రిజ్వీపై కూడా దాడులు జరిగాయి, ఆయనకు కూడా గాయాలయ్యాయి. ఒకవైపు గాజాలో శాంతి నెలకొంది, కాల్పుల విరమణ కూడా జరిగింది, హమాస్ బందీలను విడుదల చేసింది, అలాగే పాలస్తీన్కి చెందినటువంటి రెండు వేల మంది ఖైదీల్ని ఇజ్రాయెల్ కూడా విడుదల చేసింది. ఇప్పుడు ఆ దక్షిణ గాజా నుంచి ఉత్తర గాజాకి, ఉత్తర గాజా నుంచి దక్షిణ గాజాకి ప్రజలందరూ కూడా వచ్చి సంబరాలు చేసుకుంటుంటే ఒకవైపు ఏమొచ్చేసి పాకిస్తాన్లో ఇప్పుడు బొగ్గుమంటూ ఈ నిరసనలు అల్లర్ల వల్ల అనేక మంది అయితే మంటల్లో బూడిదైపోతున్నారు. అసలు ఇలాంటి సమయంలో ఇదేంటిది, పండగ చేసుకోవాల్సిన సమయంలో ఈ అల్లర్లు ఏంటంటూ కొంతమంది అధికారులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ శాంతి నెలకొంది కదా, పైగా అక్కడ ఆ కాల్పుల విరమణకి సంబంధించినటువంటి ఆ ఇరవై అంశాలు, అంటే ట్రంప్ ఆమోదించినటువంటి ఇరవై అంశాలు హమాసే ఒప్పుకుంది. హమాస్ ఒప్పుకున్నాక వీళ్ళకేంటి పోయే కాలం అంటూ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా మల్లగుల్లాలు పడిపోతున్నారు. మనం ఇప్పుడు సంబరాలు చేసుకోవాలి మీకు ఇదైతే, అంతేగాని ఇలాంటి నిరసనలు ఏంటంటూ వీళ్ళు చెప్తున్నారు. అయితే టీఎల్పీ ఏం చెప్తుంది, మాపై అనవసరంగా దాడులు చేశారు, మేము శాంతియుతంగా నిరసనలు ర్యాలీలు చేసుకుంటే మాపై దాడులు చేసి మమ్మల్ని హింసించి మా మీద ఏమొచ్చేసి రక్తపాతం చేసి మా యొక్క కార్యకర్తల్ని ఐదుగురిని చంపేశారు, మేము శాంతియుతంగానే చేశాం. పైగా అక్కడ ఆ ఇరవై ఒక్క అంశాల ఫార్మాట్ ఏదైతే ఉందో అది గాజాకి నాశనమే చేస్తుంది ఏదో ఒక రోజు. అది ఇప్పుడు హమాస్ కావాలనే ఈ యొక్క కాల్పుల విరమణకు ఒప్పుకుంది, ఎందుకంటే ఇక్కడ గాజాలో ఎంతో కొంత శాంతి నెలకొల్పాలి, పాలస్తీనా ప్రజలకి కొంచెం సర్దుకోవడానికి సమయం కావాలని ఒప్పుకోవచ్చేమో కానీ మేమైతే ఊరుకునేదైతే లేదు. అమెరికాతోనే పాకిస్తాన్ ఇప్పుడు జతగట్టి ఆ యొక్క ఇరవై అంశాల ఫార్మాట్కి సపోర్ట్ చేసిందన్న విధంగా వీళ్ళైతే ఆరోపిస్తున్నారు.